అయిపోయినాక ఈ కవర్లో అది ఆ కవర్లో అది పెట్టు.
ఒక అద్భుతమైన ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం ఎక్కడా కూడా లేని విధంగా మన ఒంగోలు ఒంగోలు ఎమ్మెల్యే గారికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారి కుమార్తె చిన్నారి అనీషా లక్ష్మికి వచ్చిన thank you. ముందుగా సెలెక్ట్ అయిన విద్యార్థి విద్యార్థులందరూ అభినందిస్తూ డీజేఆర్ ట్రస్ట్ ఈ సంవత్సరం వంద మంది విద్యార్థులతో వంద మంది పిల్లలు సెలెక్ట్ కావడం జరిగింది. అందులో మీ పిల్లలు ముందుగా thank you. ఈ ఎగ్జామ్లో ఐదు వందల మంది విద్యార్థుల్ని డీజేఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళు చదువుతున్న స్కూల్లో ఉచితంగా బుక్స్, యూనిఫామ్తో పాటు స్కూల్ ఫీజు మొత్తం ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా మన ఎమ్మెల్యే, మన ప్రియతమ నాయకులు, ఒంగోలు అభివృద్ధి ప్రదాత శ్రీ దామచర్ల
పునాది వేయటానికి మార్గదర్శకత్వం వహించడానికి
స్వాగతం సుస్వాగతం. డీజేఆర్ ట్రస్ట్ తరఫున వంద మంది విద్యార్థి విద్యార్థులు చదివించాలంటే ఒక బృహత్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి ట్రస్ట్ నాయకులు.
హలో, సేవే మా ధ్యేయం అనే నినాదంతో భావి కేవలం సేవకు మాత్రమే పరిమితమై సేవకు మాత్రమే అంకితం చేస్తూ అనేక కార్యక్రమాలను ప్రకాశం జిల్లాలో వినూత్నమైనటువంటి కార్యక్రమాలకు చేపట్టినటువంటి డీజేఆర్ ట్రస్ట్ అభినందనీయం. అటువంటి ట్రస్ట్ చేస్తున్నటువంటి కార్యక్రమాలలో కొన్ని పేదలకు ఉచితంగా ఏదో ఒకటి చేయాలి, ఆ తోపుడు బండ్లను ఎండలో నిలబెట్టుకుంటే వారి యొక్క జీవితాలను వెలుగులు నింపలేమని వారికి గొడుగులు ప్రసాదించి వారి జీవితపు అడుగులలో డీజేఆర్ ట్రస్ట్ తోడుండటం ఎంతో అభినందనకు ఉచితమైనటువంటి విద్యను అందించి ఉచితమైనటువంటి విద్యతో పాటు వారికి అవసరమైన పుస్తకాలు, వృద్ధులకు చీరల పంపిణీ, వారి యొక్క జీవితపు అడుగులలో వారికి తోడ్పాటు ఉంటాము అని అమ్మలాగా ప్రేమను పంచేటువంటి D J R trust. Sir, we request you sir.
A V Lal.
గట్టిగా చెప్పగలరు.
అనేక కార్యక్రమాలు.
డీజేఆర్ ట్రస్ట్ తరఫున మరొకసారి అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తాం.
అందరికీ సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ ముందుగా కంగ్రాచులేషన్స్. మీరు ఇలాగే బాగా చదివి ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. All the very best.
Ma'am, we are requesting you to speak a few words.
ముందుగా అందరికీ నమస్కారం అండి. వచ్చిన వాళ్ళందరికీ. డీజేఆర్ ట్రస్ట్ ఎప్పుడూ కూడా మాకు ఏ విధంగా తోచితే అలాగా సేవలు చేయడానికి ముందుగా ఉంటాం. దానిలో ఒక కార్యక్రమమే ఈ స్కాలర్షిప్స్ కూడా. ఈ కార్యక్రమం ఇవాళ ఇంత సక్సెస్ అయిందంటే దీనికి తప్పకుండా స్కూల్స్ అలాగే పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా వరకు ఉంది. సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ అందరికీ కంగ్రాచులేషన్స్. మీరు తప్పకుండా ఇంత సెల బాగా సెలెక్ట్ అయ్యారంటే ఇంతమంది స్టూడెంట్స్లో తప్పకుండా ఆల్రెడీ చాలా కష్టపడి చదువుకుంటూ ఉండుంటారు. ఇవాళ సెలెక్ట్ అయినందువల్ల మీరు ఇది ఏ విధంగా డివేట్ అవ్వకుండా తప్పకుండా ఇంకా కష్టపడి ఇంకా మంచి పొజిషన్స్కి వెళ్ళి అందరూ బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
పుష్ప జిల్లా అధ్యక్షులు విఎన్జి మాధవరావు గారికి, అప్సా జిల్లా అధ్యక్షులు అజయ్ గారికి, అందరికీ కూడా.
అంటే తనుజ లక్ష్మి గారికి మరొకసారి అభినందనలు తెలి అభినందనలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఈ డీజేఆర్ ట్రస్ట్ ఈ రోజున ఇన్ని వందల మంది ఇక్కడ చేసేటువంటి ప్రతి పనిలో భాగస్వామ్యంగా ఉండటం. అందుకే రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికలలో తన భాగస్వామ్యంతో ఎంత ప్రభంజనం సృష్టించిందో ఇక్కడున్న ప్రతి ఒక్కరు దానికి నిలువంటూ ఓర్చుకొని మేమున్నాము అని తన నడిచేటువంటి నడకలో తాను కూడా వెనక ఉండి నడుస్తున్నటువంటి మన ఎమ్మెల్యే జనార్దన్ గారి యొక్క సతీమణి జీవిత భాగస్వామి అమ్మ నాగసత్యలత గారిని మీ కరతాళ మధ్య వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాము. We are requesting ma'am, please speak your.
అందరికీ నమస్కారం అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా welcome అమ్మ. అందరికీ చాలా కష్టపడి అందరూ కూడా ఎగ్జామ్ రాశారు, మీ టాలెంట్ ఏదో ప్రూవ్ చేసుకున్నారు అంతా కూడాను. కానీ ఇదే స్పిరిట్తో ఈ ఫైవ్ ఇయర్స్ కూడా ఎవరు మళ్ళీ డివేట్ అవ్వకుండా, మార్క్స్ తగ్గకుండా మీరంతా ఇంకా మంచి పొజిషన్లోకి వెళ్ళాలంటే ఇంకా బాగా చదువుకుని, అంటే కాంపిటీషన్ అని అనుకోవద్దు, మీ లైఫ్ గురించి ఆలోచిస్తూ ప్రతి ఒక్కళ్ళు కూడా మన భవిష్యత్తు ఏంటి, రేపు పొద్దున్న ఫ్యూచర్లో అంటే ఇప్పుడున్న కాంపిటీషన్ ఫీల్డ్స్లో అర్థమవుతుంది కదా ప్రతి ఒక్కరికి కూడా అంతను ఎలా ఉందని. దానికోసం ఇంకా ఫ్యూచర్లో బాగుండాలంటే ఏం చేయాలి, ఏ కోర్సులు చేయాలి, ఎలా చేయాలని చెప్పని బాగా చదువుకుంటూ అందరూ కూడాను. ఇంకా అంటే ఒకటి ఈ డీజేఆర్ ట్రస్ట్ తరఫున ఒకటి మేము చెప్పదలుచుకుంటూ ఉన్నామా, ఈసారి అంత టాలెంట్ టెస్ట్ పెట్టే మేము సెలెక్ట్ చేసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ నుంచి ప్రతి ఒక్కరిది కూడా మేము కంపల్సరీ ప్రతి వంద మంది పిల్లల్ని మేము చూస్తూ ఉంటాం. ఎవరికైనా మార్క్స్ తగ్గినా సరే, అటెండెన్స్ సరిగ్గా లేకపోయినా సరే అది మటుకు రిజెక్ట్ అవుద్ది. ఒక్కసారి సరిగ్గా ఆలోచించిన ప్రతి స్టూడెంట్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తగ్గకుండా marks and seventy five percent తగ్గకుండా అటెండెన్స్ కంపల్సరీ, ఈ రెండు మటుకు మ్యాండేటరీగా చెప్తూ ఉన్నాం. అది తగ్గకుండా ప్రతి ఒక్కళ్ళు బాగా చదువుకుంటూ ఇంకా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. Thank you.
మన స్థానిక ఒంగోలు అభివృద్ధి ప్రదాత ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారి గారిని మీ యొక్క కరతాళ ధ్వనులతో వేదిక మీదకి ఆహ్వానిస్తా ఉన్నాము. గట్టిగా చప్పట్లు కొడదాం.
స్కూల్ యాజమాన్యాలు ఎంతో ఇబ్బంది. చాలా సంతోషం. ఆ రోజు టాలెంట్ టెస్ట్ యాభై మంది విద్యార్థులు తెలియజేస్తా ఉన్నారు అపుస్మా గారు. Thank you sir. మీ వల్ల మరొకసారి అందరికీ చెప్పండి, స్కూల్ యాజమాన్యాల తరపున అందరికీ కూడా ఎమ్మెల్యే గారి సన్మానం జరుగుతూ ఉంది. ఒక్క నిమిషం మాట హనుమంతరావు గారు మాట్లాడుతారు.
అటువంటి స్కూల్స్ మాత్రమే నెక్స్ట్ టెన్ ఇయర్స్ ఇస్తామనేటువంటి ఒక చిన్న అబ్జెక్షన్ అక్కడ director of school education commissioner గారు పెడుతూ ఉన్నారు. మా స్కూల్స్ అపుస్మా కరస్పాండెన్స్ అందరం కూడా సార్, గత ప్రభుత్వంలో మేము బాగా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. ఇది టెన్ ఇయర్స్కి ఒకసారి ఇచ్చేవాళ్ళు కేవలం ఇప్పుడు త్రీ ఇయర్స్కి దాన్ని కుదించడం జరిగింది. దానివల్ల గవర్నమెంట్ కనుక వచ్చినట్లయితే మాకు హెల్ప్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా యువగళం పాద
మేము వాళ్ళకి ప్రోత్సహిస్తామని, వాళ్ళకి ఖచ్చితంగా మంచి ఆలోచనతో తీసుకెళ్తామని చెప్పని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం సార్. Thank you sir. గారి మరి కుమార్తె ఇద్దరికి ముందుగా నా యొక్క అభినందనలు. ఈ ట్రస్టు
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. నా పేరు జయరాజు, మా పాప పేరు సాధ్యశ్రీ. అల్లూరు గవర్నమెంట్ స్కూల్లో అడ్మిషను. అలాంటి ఇలాంటి ట్రస్ట్ ద్వారా మాకు ఎగ్జామ్ అటెండ్ అవ్వడానికి ముందు తెలియదు వాళ్ళకి, ముందు రోజే తెలిసింది. పాపను తీసుకెళ్ళాము. పాపను తీసుకెళ్ళి అంటే ఎంత కాంపిటీషన్ ఉంది అక్కడ, పదిహేను వందల మంది వచ్చారు. మా పాపకు వచ్చిద్దో రాదులే అనుకున్నాము. కానీ ఆ రాసిన వాటిల్లో పదో ర్యాంక్ రా దాకా వచ్చింది. ఈ ట్రస్ట్ ద్వారా విద్యాదానం చేసిన మన ఎమ్మెల్యే గారికి నమస్కారాలు. సార్, ఇది వాస్తవానికి ఒక తరానికి మీరు బాటలు వేస్తున్నారు. ఇది మా తరానికి కాకుండా మా పిల్లల తరానికి మీరు ఇస్తున్న మంచి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకున్న ప్రతి ఒక్క విద్యార్థికి, విద్యార్థులకి, తల్లిదండ్రులకి ఆ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఇది అంటే ఇప్పట్లో పిల్లలు చదివించడం ఎంతో కష్టమో మనకు తెలిసింది ఒక పిల్లలు చదివించడానికి. అలాంటి సమయంలో కార్పొరేట్ స్కూల్లో మాకు ఈ యొక్క అవకాశాన్ని ట్రస్ట్ ద్వారా ఇచ్చేసిన ఈ డీజే ట్రస్ట్కి, తర్వాత దాన్ని ప్రోత్సహించి నడిపిస్తున్న పెద్దలందరికీ మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం, అది గుర్తుపెట్టుకుంటాం. ఆ యొక్క జనరేషన్ కూడా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం సార్. ఎందుకంటే విద్యాదానం విద్యాదానం చేసిన వాళ్ళని వాళ్ళు భవిష్యత్తు అంతట్లో వాళ్ళు ఎలా ఉపయోగపడిందో గుర్తుపెట్టుకుంటాం అని తెలియజేస్తూ మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వందనాలు తెలుస్తూ.
మేడం గారికి వాళ్ళ పిల్లలకి నమస్కారాలండి. ఇది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన అండి. ఇందాక మన ఎమ్మెల్యే గారు చెప్పినటువంటి రాజకీయాల్లో ఎన్నో చేస్తుంటాం, అలానే డిఫరెంట్ డిఫరెంట్గా అంటే వేరే వేరే ట్రస్టులు కూడా డిఫరెంట్గా చేస్తుంటారు ఆలోచనతో. అలానే విద్య విద్య అనేది చాలా ఇది ఇది ఒక వినూత్నమైనటువంటి ఆలోచన. మనం మామూలుగా మన ఇంట్లో ఒక ఇద్దరు పిల్లలను ముగ్గురు పిల్లలను చదివించడం అనేది చాలా ఇది. అలానే ఒక వంద మందికి చే చదివించడం అనేది చాలా వినూత్నమైన ఆలోచన. అలానే ఈ టెస్ట్కి టాలెంట్ టెస్ట్కి పదహారు వందల మంది అటెండ్ అయినప్పుడు అందులో ఒక ఫస్ట్ యాభై మందిని అనుకున్నారు సారు. తర్వాత ఈ కాంపిటీషన్ బట్టి ఒక వంద మందిని మనం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం అనేది చాలా ఇది ఒక ఇది ఒక వినూత్నమైన ఆలోచన సార్. అలానే ఈ కాంపిటీషన్ బట్టి అలానే ఈ మన ఏదైతే ఈ వంద మందితో పాటు ఎలిజిబుల్ అయిన అదే.
మా బాబు పిఎన్వి సాయి వర్షిత్ నారాయణ స్కూల్లో చదువుతూ ఉన్నాడు. ఈ ట్రస్ట్లో సెలెక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. ఎస్పెషల్లీ ఇందాక డీజే సార్ కుమార్తెలు ఆడపిల్లలు అని చెప్తా ఉన్నారు, కానీ మీరు సింహాలని కన్నారు సార్. ఎందుకు అంటే ఈరోజు ఆకలి వేస్తే అన్నం పెడితే అయిపోతుంది, లేకపోతే దాహం వేస్తే నీరిస్తే అయిపోతుంది. కానీ ఒక పేద విద్యార్థికి చదువుని ఇస్తే జీవితాంతం రుణపడుతుంది, మన జిల్లా బాగుపడుతుంది, రాష్ట్రం బాగుపడుతుంది, దేశం కూడా బాగుపడుతుంది. సో చదువు ఫ్రీగా ఇవ్వడం ఆలోచన పిల్లలకి రావడం చాలా సంతోషంగా ఉంది సార్. చూసినప్పటి నుంచి చాలా భాగోద్వేగంగా ఉంది నాకు. ఎందుకు అంటే సార్కి ఆడపిల్లలు అంటున్నారేంటి, ఇంత మంచి ఆలోచన వచ్చింది వీళ్ళకి. ఇంతవరకు నా ఫార్టీ ఇయర్స్లో ఎప్పుడూ చూడలేదు ఎక్కడ వంద మంది పిల్లలకి ఫ్రీగా ఏ స్కూల్లో అయినా ఎక్కడైనా. సాధారణంగా గవర్నమెంట్ స్కూల్స్లో ఫ్రీగా పుస్తకాలు ఇస్తాము, యూనిఫామ్లు ఇస్తాము అని అంటారు. ఇక్కడ చూస్తూ ఉంటే లక్షల కొద్దీ ఖర్చు పెట్టి ఇస్తూ ఉన్నారు సార్. చాలా రుణపడి ఉంటాం. ఈ ప్రకాశం జిల్లా నియోజకవర్గ ప్రజల ఆశీస్సులన్నీ పొంది మీ పిల్లలు చాలా సుఖ సంతోషాలతో ఉండాలని, ఇంకా అభివృద్ధి సేవలు ఇలాంటివి పేద విద్యార్థులకు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఆ సహాయం మీరు అందించండి, మా తోడ్పాటు కూడా మీకు ఉంటుంది. మా పిల్లల్ని మేము చక్కగా చదివించుకొని డీజేఆర్ ట్రస్ట్కి ఖచ్చితంగా రుణపడి ఉండేలాగా ఉంటామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. Thank you so much.
అయింది ఆ పాప కూడా. నువ్వు మీ అమ్మ బాగా చూసావు కాబట్టి అమ్మా బాగా చదువుకొని కష్టపడి మంచిగాను మీ పేరెంట్స్ మంచి పేరు నిలబెట్టు.
Thank you అమ్మా. Thank
వీళ్ళ పాప మంచి మార్క్స్తో పాస్ అయిందండి. మా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా సరే వాళ్ళు వచ్చి అడిగారు గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేయమని చెప్పని. ఇప్పుడు వీళ్ళ పాపను ఆంధ్ర హై స్కూల్లో జాయిన్ చేసాం, అడ్మిషన్ కూడా అయిపోయింది. ఇప్పుడు మంచి వాళ్ళ పాప, మీ పాప ఎక్కడుందమ్మా?
జాహ్నవి ఒకసారి స్టేజ్ మీదకి రమ్మా.
నమస్కారం, నా పేరు తిరుమల. మాది అంటే ఈ ఊరు కాదు, మాది ఉలవపాడు. కాకపోతే ఇక్కడ వచ్చి ఉంటున్నాము త్రీ ఇయర్స్ నుంచి. మా పాప పేరు Jahnavi. M P U P school Satyanarayanapuram government స్కూల్లో చదివిస్తున్నాము. మా బాబు వచ్చేసి పీవీఆర్ హై స్కూల్లో ఎయిత్ క్లాస్ చదువుతున్నాడు. పిల్లలిద్దరిని చదివించుకోలేక, స్తోమత బాగోలేక ఇద్దరిని గవర్నమెంట్ స్కూల్లోనే చదివించుకుంటున్నాను.
మా పాప ఎగ్జామ్కి వెళ్ళి మాకు శనివారం నైట్ తెలిసింది. ఆదివారం ఎగ్జామ్కి తీసుకెళ్ళాము. అంతమందిలో మా అమ్మాయి నాకు సీట్ వస్తుందా రాదా అని ఆలోచించలేదు. కాకపోతే బయటకు వచ్చి నేను అడిగాను, జాను బాగా రాసావంటే బాగా రాసానమ్మా అనింది. బయటకు వచ్చిన తర్వాత నేను అడిగాను, జాను మనకి శనివారమే కదా తెలిసింది, ఆదివారం నువ్వు రాసావు, నువ్వు సరిగా రాసావో రాయలేదు నాకైతే తెలీదు, ఏదైనా కానీ నా కష్టాన్ని అర్థం చేసుకొని మీరు చదువుకోవాలమ్మా అని చెప్పాను. నేను ఖచ్చితంగా బాగా రాశానమ్మా, కానీ అమ్మా వంద మందికి సీట్ ఇస్తారంటున్నారు పదిహేను వంద మందిలో, ఆ వంద మందిలో నాకు వందో సీట్ వచ్చినా కానీ నేను ప్రైవేట్ స్కూల్లో చదువుకోవచ్చు కదమ్మా అని అడిగింది నన్ను నా బిడ్డ. నేను చదువుకోలేదు, నేను నైన్త్ క్లాసే చదివాను. ఇంట్లో పరిస్థితి బాగోలేక నాకు ఫిఫ్టీన్ ఇయర్స్గా మ్యారేజ్ చేశారు. నా పిల్లలు చదువుకొని నన్ను బాగా చూసుకోవాలని కోరుకుంటున్నాను. కానీ సార్ మాకు మా అమ్మాయిని చదివిస్తున్నారు, ఇలాగే మా అలాగా ఉండి పేద పిల్లలు చాలామందిని చదివిస్తున్నారు. నాకు అసలు మాట్లాడడం కూడా రాదు, కాకపోతే ఈ సంతోషంలో మాట్లాడాలని చెప్పాలని వచ్చాను. మాకు ఇంత మంచి అవకాశం కల్పించినందుకు నా ధన్యవాదాలు సార్కి.
గారు అభినందిస్తున్నారు. Thank you so much అమ్మా, thank you, that's a great thing.
అందరికీ నమస్కారం అండి. మా పాప పేరు సిహెచ్ గాయత్రి, నిర్మలా ఒలింపియాడ్ స్కూల్లో చదువుతుంది. ఆ, సురేంద్ర బాబు సార్ డైరెక్షన్లో. మ్, ఈ కొత్త ఈ కొత్త ఆపర్చునిటీ ఇచ్చినందుకు డీజేఆర్ ట్రస్ట్ నుంచి నేను ఫస్ట్ thanks చెప్తున్నాను. ఆ, నాకు ఇంకా అంతకుమించి నేనేం మాట్లాడలేను. Thank you.
కుటుంబాల్లో వెలుగు నింపబోతోంది. ఇది చాలా.
తర్వాత apex Shri Venkateswara education develop
దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు రాబోయేటువంటి సంవత్సరాలలో డీజేఆర్ ట్రస్ట్ యొక్క స్కాలర్షిప్ ను కంటిన్యూగా చప్పట్లు కొడదాం.
బాగుందని సంతోషం.
Thank you sir, thank you so much.
ఇది Shri Medha Shri Medha educational society.
అందువల్ల దయచేసి ఇంత పెద్ద రామసేతు లాంటి ఈ ట్రస్ట్ నిర్వహణలో మాలాంటి ఉడతల సహాయం కూడా పొందాలని నేను రిక్వెస్ట్ చేస్తూ.
డీజేఆర్ ట్రస్ట్ కి ఒక లక్ష రూపాయల విరాళం ప్రకటిస్తూ డీజేఆర్ ట్రస్ట్ ఈ యొక్క నిర్మాణం చేస్తున్నటువంటి
మేమేదో మీకు పిల్లలు చదివిస్తామంటే మీకు స్పాన్సర్లు ఎక్కువైపోతాం. మన మానసారి ప్రకాష్ గారు.
చప్పట్లు గట్టిగా చప్పట్లు కొడదాం.
School Gundapaneni Venkata Satvik, Shaikh Rishi. ఇప్పుడు శ్రీ చైతన్య ముగ్గురు రావాల్సిందే కొంచెం. అటు అటు తిరగమనండి. విక్రమ్ స్కూల్ వెంకట సాత్విక్, సాయి రుహి, చిరంజీవి మాస్టర్ ఇచ్చారా?
నెక్స్ట్ విక్రమ్ స్కూల్ అండి, రెడీగా ఉంది. విక్రమ్ స్కూల్ కరెస్పాండెంట్ గారు ఎవరైనా వచ్చినారా? రండి.
Padmanabhuni Nehasri, Pay School. Padmanabhuni Nehasri.
Next Swarna Dilisha from Pace Sheikh Sufia.
Next Jessica Rani from Pace School, Jessica. Next Gosu Hemanth. Sai ఏ పేరు? షేక్ జియా గౌస్ ఉన్నారండి, షేక్ జియా గౌస్.
దీంట్లో పార్టీలు అనేది మనం చూడట్లేదు, అది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు ఉన్నారు. మనకు కావాల్సింది పిల్లల భవిష్యత్తు. ఏ పార్టీ ఎవరు ఏంటి అనేది చూడట్లేదు, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇందాక ఒక ఫస్ట్ వచ్చి మాట్లాడిన అతనైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది ఆ పాప, వాళ్ళ పాప ఇందాక మన వాళ్ళు చెప్తున్నారు నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చింది ఆ అమ్మాయికి. ఈరోజు ప్రైవేట్ స్కూల్లో అడ్మిషన్ వచ్చింది. ఇంకా మిగతా వాళ్ళంతా చూసుకుంటే ఈరోజు అరవై ఆరు మంది ఆడపిల్లలు, ఈ వంద మందిలో ముప్పై నాలుగు మంది మగపిల్లలు. అంటే ఆడపిల్లలు ఏ విధంగా ఉన్నారనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. తల్లిదండ్రులు కూడా పాత రోజుల్లో ఉండేది ఆడపిల్లలు ఏం చదివిద్దాం, పెళ్లి చేసి పంపిద్దాం అని చెప్పి. ఈరోజు ఆడపిల్లలు ఏ విధంగా చదువుకుంటున్నారు, ఆడపిల్లల పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి మనం గమనించుకోవాల్సిన విషయం. ఈరోజు చిన్నమ్మాయి అయితే అట్లాంటాలో చదువుతుంది యుఎస్లో. ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మాకు అప్పుడు మాకు తానా ఉండేటప్పుడు లాస్ట్ టైం తానా మీటింగ్లు ఉండేటప్పుడు మాకు అప్పుడు ఇన్విటేషన్ పంపించారు. మనం అంత దూరం ఇరవై నాలుగు గంటలు నేను ట్రావెల్ ఏం చేద్దామని చెప్పేసి అప్పుడు నేను వీసా కూడా అప్లై చేయాలి. మాకు వీసా లేదు, మేమేమో కాలేజ్ జాయిన్ అవ్వాలి. మేము యూకే దాకా వెళ్ళాము. యూకే నుంచి అట్లాంటాకు ఒకతే వెళ్ళింది. ఒకతే వెళ్ళి ఎయిర్పోర్ట్ వరల్డ్లో బిగ్గెస్ట్ ఎయిర్పోర్ట్ అట్లాంటా, అలాంటిది ఎట్లా ఎయిర్పోర్ట్లో దిగి మళ్ళీ మెట్రో ట్రైన్లో మళ్ళీ వెళ్ళాలి లగేజ్కి. అలాంటి పరిస్థితుల్లో పోయి కాలేజీకి ఒకటే పోయేసి చేరి ఈరోజు త్రీ ఇయర్స్ కంప్లీట్ చేసింది, ఇంకొక వన్ ఇయర్ ఉంది. కాబట్టి ఒక మోటివేట్ ఉండాలని చెప్పేసి ఎగ్జాంపుల్ నేను చెప్తా ఉన్నా. అనీషా వచ్చేసి యూకేలో బీబీఏ చేసింది. ఆమె కూడా ఆ రోజు ఒకటే పోయింది, చేసుకుంటా వచ్చింది. మేము పోయి ఒక వారం ఉండేసి మధ్యలో పోయేసి వచ్చాము.
కాబట్టి ఆడపిల్లలు కూడా ఈరోజు ఎక్కడికైనా పోయి ఎక్కడికైనా కూడా సాధించే దాంట్లో ముందున్నారనేది ఇది ఒక ఎగ్జాంపుల్గా నేను చెప్తున్నాను. ఈరోజు ఆడపిల్లలు అరవై ఆరు మంది ninety percent, ninety three percent, ninety five percent వరకు తెచ్చుకోగలిగారంటే, వాళ్ళని మంచిగా చదివించారంటే వాళ్ళ భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు చాలామంది ఆటో డ్రైవర్స్ ఉన్నారు, అదేవిధంగా టీ బంక్స్ పెట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఈరోజు ఇంట్లో పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. లాస్ట్కి ఇస్త్రీ మాకు ఐరన్ చేసే ఇస్త్రీ అతను వాళ్ళ పిల్లలకు కూడా దీంట్లో ఈ హండ్రెడ్ మెంబర్స్లో ఆయన కూడా సెలెక్ట్ అయ్యారు. ఇలాంటి వాళ్ళంతా కూడా పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనము సహాయం చేయటానికే ఈరోజు ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే డబ్బులుండి చదివే వాళ్ళు ఎట్లా ఇస్తారు, డబ్బులు పెడతారు, అన్నీ జరుగుతుంది. పూర్తిగా డబ్బు లేకుండా చదివించలేము, లేదా గవర్నమెంట్ స్కూల్కి పంపిద్దాము, ప్రైవేట్ స్కూల్లో ఎక్కువ అడుగుతున్నారు, ఈరోజు ఒక ముప్పై ఐదు వేలు అవుతుంది ఒక్కొక్కరికి సంవత్సరానికి, అంత కట్టలేము అనే పరిస్థితి ఉండే వాళ్ళని సెలెక్ట్ చేసి మంచి పిల్లలని ఈరోజు టాలెంట్ టెస్ట్ ద్వారా సెలెక్ట్ చేసి పెట్టాం. కాబట్టి ఎమోషన్ అవ్వకుండా మీ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ సమాజానికి మీ కుటుంబానికి మాత్రం ఖచ్చితంగా వాళ్ళు మంచి మార్గదర్శులు అవుతారని చెప్పి మరోసారి తెలియజేస్తూ, పార్టీలు ఇవన్నీ అనేది మాత్రం మేము పెట్టుకో దీంట్లో టాలెంట్ టెస్ట్ కూడా ఆర్గనైజ్ చేసింది ఆ రోజు ఇందాక మన మురళీ గారు వీళ్ళు చేశారు. దానికి మనకి మన హర్షిని రవి వాళ్ళు వీళ్ళంతా కూడా కలిసి టాలెంట్ టెస్ట్ పెట్టారు. ఎవరు వచ్చినా కూడా వాళ్ళని పర్సంటేజ్ ప్రకారంగా సెలెక్ట్ చేశారు తప్పితే దాన్ని మళ్ళీ రికమెండేషన్లు ఇవన్నీ కూడా జరగదు. కాబట్టి దాన్ని ఒక సిస్టమ్ ఒక పద్ధతిలో ఈ ట్రస్ట్ కూడా ఆర్గనైజ్ చేస్తున్నామని చెప్పి కూడా మీకు మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you sir.
స్టేజ్ దగ్గర రెడీగా ఉండాలి స్టూడెంట్స్తో పాటుగా.
విక్రమ్ స్కూల్ నుంచి షేక్ రూహి సర్టిఫికేట్ అలానే బుక్స్ తీసుకోవడం జరుగుతుంది. విక్రమ్ అహరోన్ మనోహ లేదమ్మా. నెక్స్ట్ జగదీష్ ప్రతాప్, దిలీషా, అమ్మా దిలీషా,